ప్రతి వారం థియేటర్ల ద్వారా పెద్ద ఎత్తున సినిమాలు వస్తున్నాయి. ఇక ఏదో ఒక భాషలో పెద్ద హీరోల సినిమాలు కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. ఇక గత మూడు నాలుగు సంవత్సరాలుగా థియేటర్లలో సినిమాలను చూసేందుకు ప్రేక్షకులు ఎక్కువగా వస్తున్న దాఖలాలు లేవనే చెప్పాలి. అయినా కూడా సినిమాల సంఖ్య ఏమీ తగ్గడం లేదు. ఇక వరుసగా సినిమాలు వస్తూనే ఉన్నాయి. ఇక చిన్న సినిమాలు వారానికి రెండు మూడు అంతకు మించి కూడా వస్తున్నాయనే చెప్పాలి. ఇక పెద్ద సినిమాలు కూడా బ్యాక్ టు బ్యాక్ వస్తూనే ఉన్నాయి. ఇక థియేటర్ రిలీజ్ మాదిరిగానే ఓటీటీ స్ట్రీమింగ్ కూడా ప్రతి వారం ప్రేక్షకులకు వినోదాలు విందుని అందిస్తూనే ఉన్నాయి. ఇక థియేటర్ రిలీజ్కు ఏమాత్రం తగ్గకుండా వెబ్ షోలు, వెబ్ సిరీస్లు, వెబ్ మూవీస్లు ప్రతి వారం కూడా ఓటీటీ ప్రేక్షకులకు వినోదాల విందు అందిస్తున్నాయనే చెప్పాలి. ఇక గత వారం తెలుగుతో పాటు ఇతర భాషల్లో పదుల సంఖ్యలో సినిమాలు, సిరీస్లు, వెబ్ షోలు స్ట్రీమింగ్ అయ్యాయి. ఇక ఈ వారం కూడా ఏ మాత్రం తగ్గకుండా పెద్ద ఎత్తున సినిమాలు, అదేవిధంగా సిరీస్లు స్ట్రీమింగ్కి రెడీ అవుతున్నాయనే చెప్పాలి. ఇక తెలుగు నుంచి mega family hero Allu Sirish నటించిన బడీ సినిమా ప్రముఖ ఓటీటీ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్కి రెడీగా ఉందనే చెప్పాలి. ఇక ఇటీవల విడుదలైన బడీ మూవీకి ప్రేక్షకుల నుంచి ఆశించిన స్థాయిలో స్పందన రాలేదు అనేది బాక్సాఫీస్ వర్గాల టాక్. ఇక ఇదే సినిమా ఓటీటీలో స్ట్రీమింగ్ అయితే ఖచ్చితంగా మంచి స్పందన వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా యూనిట్ సభ్యులు భావిస్తున్నారు. అందుకే వెంటనే స్ట్రీమింగ్కు రెడీ చేస్తున్నారు. ఇక ఈ వారంలోనే స్ట్రీమింగ్ చేయడం ద్వారా ఎక్కువ లాభం కూడా పొందాలని నెట్ఫ్లిక్స్ భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక తెలుగు నుంచి మరో రెండు మూడు చిన్న సినిమాలు కూడా ఈ వారం స్ట్రీమింగ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయనే చెప్పాలి. ఇక వాటికి సంబంధించిన అధికారిక ప్రకటన ఒకటి రెండు రోజుల్లోనే రావచ్చు.